Hello guys, welcome to Smile with Sowmya. So మీకు అందరికీ నా హౌస్ టూర్ వీడియోస్ నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. చాలా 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 కష్టపడి తీశాను ఈ వీడియోస్ అన్నీ. సో నా ముఖం చూస్తే అర్థమైపోతుండొచ్చు డల్గా పడిపోయి ఉంది. ఎందుకంటే నాకు ఒంట్లో అస్సలు బాగాలేదు, విపరీతమైన కడుపు నొప్పి. అండ్ ఏం తినకుండా బయలుదేరాను ఇంట్లోంచి. ఎందుకు అంత కడుపు నొప్పిలో కూడా బయటికి వెళ్ళాలి అని అంటే, సాటర్డే సండే అయిపోతే మళ్ళీ ఇంకో సాటర్డే సండే వరకు నాకు అంతగా టైం దొరకదు. సో బాగాలేకున్నా సరే అలానే వెళ్ళిపోయాను. అండ్ ఇది చిక్పేట అన్నమాట, నేనున్న ప్లేస్కి కొద్దిగా దూరము. సో నేను రెగ్యులర్ వీక్ డేస్లో వెళ్ళలేను, అందుకే చేతగాకపోయినా వెళ్ళాను. సో నేను ఇందులో కొంచెం అలా డల్గా కనిపించినా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ అక్కడ నేను వెళ్ళాక నాకు ఫుడ్ ఆకలి కదా, ఫుల్ ఆకలి అయిపోయింది అన్నమాట. అక్కడ ఒక ప్లాజాలో ఇదంతా ఉంది. అండ్ ఈ కర్టెన్ షాప్ కూడా ప్లాజాలో ఉంది. ఈ కర్టెన్ షాప్ అడ్రస్ కూడా వీడియోలోనే ఉంది. కొంచెం సేపు ఆగితే నేను ఆ వీడియోలో చూపిస్తాను. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. అండ్ నాకు అస్సలు ఒంట్లో బాగాలేదు, నేను నిలబడి కూడా నిలబడి చూడలేకపోయాను. సో నేను ఇంకా అక్కడే నేల మీదనే కూర్చుండిపోయి మరీ ఎత్తుక్కున్నాను అన్నమాట. సో నేను ఇంట్లో మీరు చూసే కార్పెట్స్ కానీ, లేకపోతే డెకరేషన్ ఐటమ్స్ కానీ, పిల్లోస్ కానీ, పిల్లో కుషన్స్ కానీ అన్ని ఇక్కడ నుంచే తీసుకున్నాను. అండ్ అంకుల్ చాలా స్వీట్గా నాకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి అన్ని డీటెయిల్గా చెప్తున్నారు. అండ్ ఇంకా నా సంగతి మీకు తెలుసు కదా, నేను ఇంకా క్వశ్చన్లతోటి చంపేశాను అన్నమాట. అండ్ వీడియో కూడా అంకులే వేరే వాళ్ళకి ఇచ్చి తీపిచ్చారు. And thank you, thank you, thanks a lot uncle. And ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. నేను ఇంకా డీటెయిల్డ్గా అంకులే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీడియోలోకి వెళ్దాం.
बिना बेड का चल जाएगा ना?
हाँ।
क्योंकि मैं बेड लेने की सोच रही थी।
वो तो ठीक है।
हाँ, बहुत ज़्यादा महंगा पड़ जाएगा।
फोल्डेबल नहीं होता है ना वो?
वो फोल्डेबल नहीं है, भारी है, रीयूजेबल नहीं है।
3x6 size आएगा।
इसके अंदर क्या है? फोम है।
फोम आता है।
वो ऐसे दब जाएगा क्या?
हाँ, ड्यूरेबल चलता है काफ़ी टाइम तक।
काफ़ी टाइम तक चलता है उसके बाद।
ये फोल्डेबल भी है।
సో ఇక్కడ మీరు చూస్తున్నట్టు అంకుల్ ఇవి నాకు ఈ కొత్త మ్యాట్ చూపిస్తున్నారు. యాక్చువల్గా నేను ఫ్లోరింగ్ అరేంజ్మెంట్ చేయాలి అని అనుకున్నాను ఇంట్లో. ఆ ఫ్లోరింగ్ అరేంజ్మెంట్కి ఎలా అంటే ఆయనే నాకు ఐడియా ఇచ్చారు. నేను ఇంకా కుషన్లు పెట్టి ఏదేదో చేద్దాం అనుకున్నాను. అవసరం లేదమ్మా, ఈ మ్యాట్కి అంటే ఇది ఒక చేపలా ఉంది, ఆ చేపకే కుషన్ ఉంది అన్నమాట. ఇది ఇలా ఉంటుంది, నువ్వు దీన్ని ఇలా డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు అండ్ దీన్ని ఇట్లా ఫోల్డ్ కూడా చేసి పెట్టుకోవచ్చు అన్నట్టు చూపించారు. నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ అది ఎంత మెత్తగా ఉంది అని అంటే అంత మెత్తగా ఉంది. నాకు డౌట్ కూడా వచ్చింది, ఏంది ఇది ఇంత బాగుంది అని చెప్పి కూర్చొని కూడా చూసాను అన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే నేను కూర్చొని చెక్ చేశాను, చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ మా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, చెల్లి కానీ ఫ్రెండ్స్ కానీ ప్రతి ఒక్కళ్ళు అసలు అది దాని మీద కూర్చున్న వాళ్ళు లేవనే లేవరన్నమాట, అంత బాగుంది. అండ్ నిజంగా కొని మంచి పని చేశాను.
ये स्लीपिंग जैसे ये कुशन कवर।
సో, నాకు ఇంట్లో చాలా కుషన్స్ పెట్టాలని అనిపించింది. ఎందుకు అనంటే నాకు కుషన్స్‌ని పట్టుకోవడం చాలా ఇష్టం. సో, నాకు సైజెస్ అర్థం కావట్లేదు. ఇక్కడ అంకుల్ నాకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు, ఏది ఏ సైజ్ అన్నది. చూస్ చేసుకోవడానికి ఈజీ ఉండడానికి అని
भी
ये हाँ, वो दिखा दो।
చెప్పి.
हाँ, वो अच्छा है।
ये भी अच्छा है।
ये मेरे को अच्छा लगा।
अच्छा, नेचुरल लुक आएगा सर।
ये बहुत अच्छा। हाँ, बहुत अच्छा है।
నేను మోస్ట్‌లీ రూమ్‌లో మ్యాచ్ అయ్యేటట్టు అన్ని ప్లెయిన్ కలర్సే తీసుకున్నాను. ఒక్క ఇది తప్ప. దీన్ని ఏదో మ్యాక్రోమి అల్లకం అంటారంట. క్రోషే అల్లకం టైప్. చాలా అంటే చాలా క్యూట్‌గా ఉన్నాయి. 2 తీసుకున్నాను. సో, ఇక్కడ నాకు సోఫా గురించి చూపిస్తున్నారు. నా దగ్గర ఒక 3 సీటర్ సోఫా ఉందన్నట్టు. అది నాకు రూమ్‌తో పాటు ఇచ్చారు. అయితే దాని మీద నేను ఆన్‌లైన్‌లో ఒకటి ఆర్డర్ పెట్టాను. నాకు అంకుల్ ఏం చెప్పారు అంటే, అవి మంచిగా రావు, నీకు సెట్ అవ్వవు అని అన్నారు. సో, నాకు కొంచెం అది డౌట్ ఉండే. అవి కూడా చూపియండి అని అన్నాను. ఒకవేళ అవి బాగా రాకపోతే నేను మీకు ఫోన్ చేస్తాను, నాకు అవి పంపండి అంటే, అంకుల్ ఆ పంపుతాను, మీరు Bangloreే కదా, నేను పంపించేస్తాను, మీరు ఇంత దూరం వచ్చి కష్టపడాల్సిన అవసరం కూడా లేదు అని అన్నారు. అండ్ ఇక్కడ మీరు పైన చూస్తే పూజా హ్యాండ్లూమ్స్ అన్నమాట. ఇదే ఈ షాప్ పేరు. అండ్ చిక్పేట్. మీరు ఎవ్వరైనా సరే ఫోన్ చేసినా సరే అంకుల్ వాళ్ళు మన ఇంటికే పంపించేస్తారు, ఫొటోస్ షేర్ చేస్తారు, అన్నీ చేస్తారు. అండ్ నేను చాలా అంటే చాలా సతాయిస్తాను. నాకు ఒకటి కావాలి అని అంటే అది నాకు ఎగ్జాక్ట్‌గా నేను అనుకున్నట్టు రావాల్సిందే. సో, నేను సతాయించి సతాయించి వదిలిపెట్టాను. చాలా అంటే చాలా ఓపికగా అన్నీ తీసి చూపించారు. అండ్ ఇంకొకటి, నేను యూట్యూబ్‌లో పెడతాను ఈ వీడియో అనగానే మొత్తం మీరు ఇంకా డీటెయిల్డ్‌గా చెప్పండి అని చెప్పి తనే వీడియో తీయించి, నువ్వు కష్టపడుతున్నావు ఒక్కదానివే అని చెప్పి. అండ్ నేను ఆ బ్యాగ్ తీసుకొని మిగతా షాపింగ్ చేయాలి అని అంటే, ఏం పర్వాలేదమ్మా, ఆ బ్యాగ్ ఇక్కడే పెట్టు, నువ్వు వెళ్ళేటప్పటికి నేను తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. అండ్ ఇంకోటి, నాకు అది ఎక్కడ వేస్తే ఎలా ఉంటుందో తెలియదు కదా. సో నేను అక్కడ కూడా కన్విన్స్ అవ్వట్లేను. అప్పటికప్పుడు తీసుకుపోయి అది మళ్ళీ అక్కడ ఒక సోఫా ఉంది, ఈ సోఫా అంతే ఉంటుంది నా సోఫా అని చెప్పి అప్పటికప్పుడు అది తీసుకెళ్ళి అక్కడ వేసి చెక్ చేసి మరి ఓకే ఇలా ఉంటుందని కన్ఫర్మేషన్ వచ్చాకనే తీసుకున్నాను.
हाँ, अभी।
नेचुरल, अच्छा।
हाँ, तो इसलिए मैं सोचा कि पूरा का कवर करूँ।
पूरा भी कर सकते हैं, वो वाला बड़ा है थोड़ा, जो अपन ने, हाँ वो बड़ा है, वो दोनों यहाँ तक कवर हो जाएंगे।
इससे भी बड़ा है। हाँ, वो ऐसा कवर होगा।
ये 5.5 फीट है, वो 7 फीट है।
अगर वो ठीक से नहीं आया तो मैं आके ऐसा कुछ ले लेती हूँ।
हाँ ठीक है।
कितने में है?
ये तो 950 का है, वो ब्लॉक प्रिंट का है 1650 का।
ब्लॉक प्रिंट का नहीं मालूम, पर मेरे को मैं।
సో, ఇక్కడ అంకుల్ చూపించిన త్రోల్‌తో ఒక ప్రాబ్లమ్ ఏముంది అనంటే, మీరిక్కడ చూసినట్టయితే ఎయ్యగానే అది హ్యాండ్స్ ఏం కవర్ కావట్లే. నా ప్రాబ్లమ్ ఏంటి అనంటే, నాకిచ్చిన ఏదైతే సోఫా ఉందో అది బ్లాక్ కలర్ అయింది. అండ్ నా డెకరేషన్ మొత్తం నేను కర్టెన్స్ అవన్నీ కొంచెం నేను బొహేమియన్ స్టైల్ పెడదాం అనుకున్నాను. అదేంటి అనంటే నేను నెక్స్ట్ వీడియోలో హాల్ డెకరేట్ చేసినప్పుడు చెప్తాను. సో దానికి నాకు బ్లాక్ ఉండొద్దు రూమ్లో, నాకు ఆ కవర్ మొత్తం అవ్వాలి. అది ఎలా కవర్ అవ్వాలో నాకు అర్థం కావట్లేదు. సో నేను అది అడిగితే ఇది 5 ఫీట్ అమ్మ, 7 ఫీట్ కూడా వస్తుంది, నువ్వు కావాలంటే అది యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు. బట్ నాకు అప్పటికి కూడా డౌట్ఫుల్గా ఉండే, నేను అనుకున్న లుక్ అయితే రాదు. ఎందుకంటే ఎంత 7 ఉన్నా కూడా అది ఓన్లీ హ్యాండ్స్ వరకే కవర్ అవుతుంది, మొత్తం కింది దాకా అయితే రాదు. సో నేను I'm really really hoping నేను ఏదైతే తెప్పిస్తున్నానో సోఫా కవర్ లాగా అది వర్క్ అవ్వాలి అని, లేకపోతే మాత్రం నిజంగా పెద్ద చౌపట్ అయిపోతుంది ఆ డెకరేషన్ మొత్తం. సో నేను ఇప్పుడు ఇక్కడ అదే అనుకుంటున్నాను. అండ్ మిగతా కూడా కొన్ని బెడ్ సెట్స్ అవన్నీ చూశాను, ఏదైనా బాగుంటుందా అని. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయి, కానీ నా డెకరేషన్కి, నా మైండ్లో ఉన్న డెకరేషన్కి ఏది సెట్ అవ్వట్లేదు. నేను ఇక్కడ అదే చెప్తున్నాను అనమాట అంకుల్కి, ఇది నాకు సెట్ అవ్వదు, నాకు గ్రేలో కావాలి అని. బెడ్రూమ్ వచ్చి గ్రే కలర్లో ఉంది, బయట వచ్చేసి వేరే బొహేమియన్ స్టైల్ ఉంది. సో నేను అనుకున్న స్టైల్కి ఇక్కడ ఏవి సెట్ అవ్వట్లేవు అన్నమాట. సో అదే చెప్తున్నాను, నేను ఇంకా బెడ్రూమ్ని కూడా కరెక్ట్గా ఫొటోస్ తీసుకొని వెళ్ళలేదన్నమాట. సో నేను ఏదైనా తీసుకోవాలి అన్నా కూడా ఇది సెట్ అయిద్దా లేదా, ఇది అవుతుందా లేదా, ఇదే నా కలర్ కాదా అని చెప్పి నేను చాలా ఆలోచిస్తూ ఉండే. ఎందుకంటే నా మైండ్లో ఓన్లీ హాలే ఉండే, నేను హాల్కి తగ్గ ఫొటోసే తీసుకొని వెళ్ళాను. అది నేను చాలా పెద్ద మిస్టేక్ చేశాను, బెడ్రూమ్కి కూడా తీసుకొని వెళ్ళాల్సింది. బట్ యా పర్వాలేదు, నాకు బెడ్రూమ్లో ఎక్కువ సామాన్ అవసరం లేదు, హాల్ సామానే ఎక్కువ కావాలి. బెడ్రూమ్లో జస్ట్ ఒక బెడ్షీట్ అవే కావాలి. సో నేను అక్కడ వరకు అయితే మేనేజ్ చేశాను, ఎందుకంటే అన్ని గ్రేనో బ్లాకో తీసుకున్నాను, అలా మేనేజ్ అయిపోయింది అన్నమాట.
प्लेन लेती हूँ क्योंकि वो कर्टन मेरा प्लेन है।
ये बेड कवर है,
ये
ये डे टाइम में अपन डबल बेड पे डे टाइम में बेड कवर यूज़ कर लो उसको, और नाइट में जो है ना बॉडी कवर कर लो उसको। हैंडमेड है सारा, ऑन कवर,
अच्छा है, तो बहुत अच्छा है।
पूरा हैंड वर्क है।
हाँ, पर ये बोलते हैं ना उसको क्या बोलते हैं, क्विल्ट।
हाँ
क्विल्ट का कवर मिलेगा क्या आपके पास?
हाँ मिल जाएगा ना।
इतना भारी नहीं होनी चाहिए, हल्का होनी चाहिए।
नहीं नहीं, हल्का है वो। ये तो बेड कवर है ना।
हाँ, बेडिंग वो पूरा का बेडिंग सेट लेना है। मैं बेडरूम के लिए फिर से आ जाती हूँ।
हाँ हाँ, कोई नहीं, ये जो है ना पूरा, ये दोनों दोनों तरफ काम आता है।
हाँ, बहुत अच्छा है, बहुत प्यारी है।
डे टाइम में अपन इसको बेड कवर,
पर मेरा बेडरूम तो ग्रे है, ग्रे और ब्लैक में है।
ओके, मैचिंग मिल जाएगी उसकी।
बेड का कवर है,
ये कवर है, ये सिंगल का है, इसमें डबल भी मिल जाएगा।
डबल है, डबल है मेरा।
डबल में जैसे ये लाइट वेट में है, एक साइड जिप लगा हुआ आएगा।
हाँ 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 हाँ,
ये वाला जिप, ये जिप है ना, ये खोला अपन ने और क्विल्ट इसमें डाल दिया, ठीक है ना।
अच्छी बात है। हाँ। मैं आती हूँ, मैं पूरा फोटोज लेके आती हूँ ताकि मैं अच्छे से लेके जा पाऊँ।
हाँ,
प्लेन नहीं मिलेगा इसमें?
प्लेन भी मिल जाएगा, ऑप्शन बहुत है इसमें।
हाँ, प्लेन ही ले लेती हूँ, ग्रे का। हम्म
लाइट वेट में जैसे ये दिखा है ना, इसमें भी प्रिंटें बहुत है। कल ही आया हमारा भी डिजाइन आई है इसमें।
हम्म
ये ग्रे कवर है ये।
हम्म। तो मैं आ जाती हूँ, बेडरूम के लिए अलग से आ जाती हूँ ताकि पूरा बेडिंग लेके जाऊँ।
हाँ, और प्लेन शीट्स वगैरह चाहिए ऐसे, जैसे इसमें तो दिखाई दिया आपको मैंने।
हाँ, प्लेन अभी ले हम, अभी लिया था ये वाला सॉलिड में।
हाँ, प्लेन ये सॉलिड कलर में। हाँ हाँ, इसके काफ़ी कलर्स हैं।
हम्म
ऐसे ये कंफर्टर है, ये भी अच्छी चीज़ है, ये दिखा देता हूँ मैं आपको।
हम्म।
जो हल्का हो वो है वैसे।
लाइट वेट है ये बहुत लाइट वेट है।
हाँ।
ये चीज़ ऐसी है, रिवर्सिबल है, दोनों साइड यूज होता है।
हम्म। हाँ, अच्छी बात है।
साइज किंग साइज लाइट वेट है, इसके अंदर कॉटन फिलिंग है, वॉशेबल भी है।
हल्का भी है, हल्का भी। अच्छा है। इसको वॉशिंग मशीन में डाल सकते हैं?
हाँ, वॉशिंग मशीन में। ये इसके दो पिलो आएंगे ऐसे।
वो बहुत अच्छा है। कितने में है ये?
ये 4-5 का सेट है।
4500।
मार्केट 699 है।
बहुत बहुत हल्का है, बहुत हल्का।
इसकी डिज़ाइन वगैरह सारी ब्लॉक प्रिंट्स आएंगे।
अच्छा,
నాకు ఈ బెడ్షీట్ నిజంగా చాలా మంచిగా అనిపించింది. అందులో లోపల కాటన్ కుషనింగ్ ఉందంట. అది చాలా లైట్ వెయిట్ ఉంది, అలానే మెత్తగా ఉంది. అంతా బాగుంది. నాకు మంచిగా అనిపించింది. ఆ డిజైన్ కూడా భలే మెరుస్తుంది కదా వీడియోలో కూడా. అండ్ నిజంగా డైరెక్ట్గా చూడడం కూడా చాలా బాగుంది. కానీ నాకు అది ఎక్కడా మ్యాచ్ అవ్వదు. నేను ఎంత ఆలోచించినా కూడా నాకు అది మ్యాచ్ అవ్వదు అనిపించింది. సో ఇంకా నేను దాన్ని వదిలేసి రావాల్సి వచ్చింది. నాకైతే ఎంత అనిపించిందో తీసుకుంటే బాగుండు, మ్యాచ్ అవ్వకపోయినా పర్వాలేదు తీసుకుంటే బాగుండు అని, కానీ ఇంకా నేను అది తీసుకోకుండానే వచ్చాను.
ये ग्रे कलर जैसी देखा वैसी है।
मैं पूरा फोटोज लेके आती हूँ।
ये जैसी है, वाइट बेस पे जो बना हुआ है ना,
उसका भी एक कॉर्नर बनाना है, वो सब कुछ लेके आ जाती है। उसका सीटिंग अरेंजमेंट बनाना है, विंडो सीटिंग बोलते हैं ना, वैसा बनाना है। वो लेके आती है।
ये किंग साइज में आएगा 90 108।
तो बहुत प्यारी है यार, ये बहुत प्यारी है।
ये सारे ज़्यादातर ब्लॉक प्रिंट जो है ना वाइट बेस पे आएंगे पूरे।
हाँ, ये बहुत प्यारी है।
कलर कॉम्बिनेशन सब मिल जाएंगे इसमें, पिंक, ब्राउन।
कितने है ये?
ये 1450,
बहुत प्यारी है।
दो पिलो कवर आएंगे इसके साथ सेम सेम मैचिंग, सेम दो पिलो कवर आएंगे।
हम्म। अच्छा है। अगर सिर्फ ब्लैक का पिलो कवर लेना है और सिर्फ ग्रे का पिलो कवर लेना है तो मिलेगा? ठीक है।
Plane colour.
So finally నా షాపింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ మీరు చూస్తారు కదా, ఇవన్నీ కుషన్స్ అన్నమాట. సో నేను తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను అవి చూస్ చేసుకున్నాను కవర్స్. దానికి తగ్గవి ఆయన పిల్లో ఫిల్లింగ్స్ ఇచ్చారు. దాన్ని అంతా సెట్ చేయడానికి పాపం వాళ్ళే సెట్ చేసి ఇచ్చారు. నిజంగా ఒక్కదాన్ని కూర్చొని అవన్నీ ఫిల్ చేసుకోవాలి అని అంటే నాకు పిచ్చెక్కిపోయేది. వాళ్ళే నీట్గా సెట్ చేసి ఇచ్చారు. And this is the shop అన్నమాట. నేను ఇంకా క్లియర్గా వాళ్ళ పూజా హ్యాండ్లూమ్స్ అన్నమాట, అది కూడా అంతా రెడీ చేసి పెట్టాను. అండ్ నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ వేసుకొని మీరు ఎక్కడ తిరుగుతారు, ఇవి ఇక్కడే పెట్టండి, మీరు వెళ్ళేసి రండి హాయిగా అని చెప్పారు. లేకపోతే నేను ఆ రెండు పట్టుకొని తిరగలేక చచ్చిపోయేదాన్ని. సీరియస్గా చాలా దూరం నడవాల్సి వచ్చింది. అవన్నీ వేసుకొని తిరుగుంటే నా పని అయిపోయేది. అండ్ ఇక్కడ అంకుల్ చూపిస్తున్నారు అనమాట, పూజా హ్యాండ్లూమ్స్ ఇక్కడ ఉంది చూడండి అని. అండ్ ఇక్కడ మీరు చూస్తే క్లియర్ పూజా హ్యాండ్లూమ్స్ అని డైరెక్ట్గా మీరు టైప్ చేసినా కూడా గూగుల్లో చిక్పేట్ సరౌండింగ్స్లో దొరికేస్తుంది అనమాట. కానీ ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంది. అండ్ నేను కిందికి దిగుతూ ఉంటే ఆ ప్లాజాలో ఫ్యాబ్ ఇండియా వాళ్ళది ఒక ఏమంటారు ఒక సేల్ జరుగుతుంది. అక్కడ నేను ఆ డ్రెస్ చూసాను, చాలా మంచిగా అనిపించింది. పొంగల్ కూడా వస్తుండే అదే టైంలో. సో సరే మనం ఆ ఒక డ్రెస్ తీసుకుందాము అని చెప్పి ఈ ఫ్యాబ్ ఇండియా వాళ్ళ దాంట్లో ఆ డ్రెస్ ఒకటి తీసుకున్నాను. అది కాటన్ డ్రెస్ కాబట్టి వచ్చే సమ్మర్కి కూడా నాకు చాలా ఈజీ అవుతుంది. అండ్ నేను పొద్దున్నుంచి సరిగ్గా ఏది తినలేదు, అన్నీ ఏదేదో దొరికిన చాట్ ఫుడ్ అవే తింటున్నాను. సో నాకు ఇక్కడ మ్యాంగో కనిపించగానే మ్యాంగో దాన్ని ఏంటో పిజ్జాలా చేశాడు. అస్సలు అంటే అస్సలు బాగాలేదు, నార్మల్గా తినున్నా బాగుండేది. అండ్ ఇక్కడ పానీపూరిలో రకరకాల పానీ ఉన్నాయన్నమాట. జల్జీరా అంట ఏదో అంట, బట్ బాగానే ఉంది, టేస్టీగా ఉంది. అండ్ నేను ఇక్కడ క్రేన్ ఫర్నిచర్ కోసం తిరుగుతున్నాను, నాకు దొరికిందే లేదు. కానీ నేను ఒక 2-3 కిలోమీటర్లు నడిచి నడిచి అలసిపోయాను. నా ముఖం చూడండి, పొద్దున్నే అలసిపోయిందంటే ఇప్పటికి ఇంకా అలసిపోయింది. ఇంకా చివరికి వచ్చేసి మళ్ళీ ఆ బ్యాగ్స్ తీసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాను, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అవుతుంది, నాకు ఇంకా ఓపిక నశించిపోయింది అన్నమాట. అండ్ దీని తర్వాత నాకు ఇంకో 2 డేస్లోనే మళ్ళీ గృహప్రవేశం ఉంది. సో మీరు గృహప్రవేశం వీడియో చూస్తే ఆ గృహప్రవేశం వీడియోలో కూడా కార్ ఇలానే నిండిపోయి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ నేను షాపింగ్ చేసి తర్వాత గృహప్రవేశం చేశాను. అండ్ హాల్ షాపింగ్ మాత్రమే చేశాను. అండ్ ఇది కూడా ఓన్లీ హాల్ షాపింగ్ వరకే. నా మీద నాకే నమ్మబుద్ధి కావట్లేదు, ఏంటి నేను ఇలా నింపి తీసుకెళ్తున్నాను అని. అందుకే నేను చిత్ర విచిత్రంగా రియాక్ట్ అవుతున్నాను, ఇవన్నీ నేనేనా షాపింగ్ చేసింది అని. సో ఇది జస్ట్ పార్ట్ 3 మాత్రమే, ఇంకా రాబోతున్నాయి. So stay tuned and I'll meet you in the next video. Bye bye. Don't forget to subscribe for Smile with Sowmya and keep loving yourself.